అబ్బో వీటిలో వెరీ చీప్ ఏంటంటే ఒక సాక్స్ తప్ప ఇంకేం లేవు. వెరీ చీప్ అండి. ఇది మాత్రం 100 రూపాయలు ఓరకు ఉందా? ఇది వ్యాన్ హేస్ ఏదో అండి, చాలా ఉంది చూసేయండి. ఈ బ్రాండ్ పేరు నాకు అర్థం కావట్లేదు, చెప్పండి కొంచెం. వ్యాన్ హేసనా? హేసన్ ఏంటి ఫ్యాంట్లా? వావ్, ఫ్యాంట్లు నెంబర్ 1 ఉంది. ఓ నమస్తే కాకా, హాయ్ హాయ్ చెప్పు. ఇక్కడ చూసేయండి బెనిఫిట్స్ అంట. అంటే ఒకటి కొంటే ఒకటి ఇస్తారా? Free enrolment to First Citizens Club, earn points on outside transactions and burn Shoppers Shop, double benefits First Citizens regular points and additional points to users of the card. And ఈ కార్డు తీసుకుంటే ఇదిగోండి హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డు ఉంది కదా, ఈ కార్డు తీసుకుంటే మీకు ఇచ్చే బెనిఫిట్స్ అంటే ఇవన్నీ చూసేయండి. ఫ్రీ ఎన్రోల్మెంట్ అంటే ఇక్కడ మీరు ఏదైనా కొనవచ్చు, వాటికి తక్కువ సూటబుల్ ప్రైస్, మీకంటే ఎక్కువ డిస్కౌంట్ ఇస్తారు. ఇదేనా తెలుసా, ఇప్పుడు ఇక్కడ ఉన్న బట్టలన్నిటికీ ముడతలు పోయినాయి అనుకో, ముడత పట్టాయి అనుకో, ముడతలు పోగొట్టడానికి ఇస్త్రీ చేసేది ఇది. ఎయిర్ వ్యాక్యూమ్ తోటి హాట్ వాటర్ ఉంది, లైట్గా హాట్ వాటర్ యాడ్ చేసి లైట్ ఫాగ్ వస్తుందంటే ఆ ఫాగ్ తోటి బాగా ఇస్త్రీ చేసేది, క్లీన్గా ఉంటుంది. సో మన స్కాన్ బెనిఫిట్స్, ఈ కార్డు కావాలంటే వచ్చి తీసుకోవచ్చు. First Citizens Club, Shoppers Shop వాళ్ళు ఇచ్చేది హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డు, ఎంజాయ్ పండుగ. ఇంకా తర్వాత షాప్ ఎట్ నథింగ్, తర్వాత బందేదియా బాటమ్ వేర్. జస్ట్ ఇక్కడ వచ్చి కుర్తాస్ వచ్చి 1200, 1500. ఓయ్ ఓకే అండి, మొత్తానికి అయితే మన పెట్టెలు తెరచి ఇప్పుడు ఎట్టుందంటే ఇక్కడ వ్యవహారం కొనపని ఇది ఒక సాటిస్ఫాక్షన్. ఇప్పుడు నాకు కొనాలని చాలా ఆందోళన ఉంది.
ఇది అమ్మన్నాడు అయితే బాగుండేదేమో కదా ఇంకా.
ఏ పర్లేదే, అందుకే ఆడే బాగుంది, నెక్స్ట్లో ఉంది.
ఆ? ఆ? ఆ?
ఓకే అండి, ఇప్పుడు మొత్తానికి మీ అందరికి ఒక మాట చెప్పాలి. ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఇంత రేట్లు ఉన్నాయి కదా, ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలాంటి పెద్ద పెద్ద షోరూమ్స్కి వచ్చేసి, మాల్స్కి వచ్చేసి ఇక్కడ హైలీ బ్రాండెడ్ డ్రెస్సెస్ కానీ, ఆర్నమెంట్స్ కానీ, గ్యాడ్జెట్స్ కానీ, ఏ కానీ వాటిని తెచ్చుకొని ఒకసారి ట్రైల్ వేయాలి. ట్రైల్ ఎత్తే చాలు, వాటి వల్ల మన కుతూహలం అనేది తీరిపోయింది. అంటే అది కొనాలి కొనాలి
అరే బ్రాండ్ నేను కొడితే వచ్చి చెప్తారా? బ్రాండ్ నిన్ను కొడితే చెప్తాను.
కొనాలి కొనాలి అని చెప్పి కుతూహలం ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇది మా వాళ్ళలాగా అటు వచ్చి ట్రైల్ వేయాలి. ట్రైల్ వేసామంటే అయిపోయింది, ఏమైనా ఇంట్రెస్ట్ అయిపోయింది. ఓకేనా? అదండి మొత్తానికి. నెక్స్ట్ టైం అయితే ట్రై చేసేయండి ఈ విధంగా. అన్న హాయ్ చెప్పండి అన్న.
చెప్పకూడదా? ప్రస్తుతానికైతే మనం మొత్తం చూపించాను కదా ఇప్పుడు దాకా. ఇప్పుడైతే ఇంకా చూపిస్తా చూడండి, ఇక్కడున్న బ్రాండ్లన్నీ ఇంకా చూపిస్తా ఉంటాను. అబ్బో వీడి కండలు రాజయ్యా.
అలాంటి ఒక ఫోటో తీయలేకపోయారా?
ఇప్పుడు నువ్వు కూడా బ్రాండింగ్ నిన్నే పెడతాను జరిగి
బ్రహ్మాండం చెప్తా.
ఇంకెళ్ళిపోదాం.
ఏ టీకెత్తరా?
ఎంత జస్ట్ జస్ట్ తక్కువే ఉంటాయి ఈ గిఫ్ట్లు అనుకుంటా, గిఫ్ట్లు అనుకుంటే ఇచ్చేది
సెల్ఫ్ గిఫ్టింగ్ చేసుకుందాం మనకు మనం.
ప్రస్తుతానికి ఇప్పుడు వద్దు కదా. ఇంకా చాలా ఉందండి. మొత్తానికి ఇది చాలా వరకు కవర్ చేయలేకపోతున్నా, కుదిరిన వాడికి కవర్ చేస్తాను, చూసేయండి. ఇక్కడైతే మన బూట్లో రకాలు ఉన్నాయి. ఇక్కడ బాటా ఉంది, పోమా ఉంది, స్నిక్కర్స్ ఉంది, ఎడిడాస్ ఉంది, లీవ్ చోపరా. 4 9 ఈ రేట్లు ఏందిరా బాబు.
ఎంత ఉండే రేట్లు?
పోమా ఎంత తక్కువే
ఏడ కనబడుతుంది రేట్లు నీకు ఆడ?
అన్న. రేట్ ట్యాగ్ వేయండి వీటికి.
నుంచి 5 5 వరకు
5 7 5
5 5 5,500.
Very reasonable. ఇది కూడా అంతే.
ఇది అలా ఉందే పోయిందే.
సరే సరే మొత్తం కవర్ చేసినట్టే. ఫస్ట్ ఇంక మన కింద చూస్తాను, ఇప్పుడు దాకా పైకి పోలేదు నేను.
ఇంకా పైన.
ఓకే అండి, ఇప్పుడు దాకా చూపించినంత చాలే, ఇంకా తర్వాత పైన చూపిస్తాను, చాలా ఉన్నాయి పైన. చూసేయండి. ఇక్కడైతే లేడీస్ ఉన్నారు, ఇటు వద్దులే మనం, అటు పక్క మనం వద్దు, ఇటు పక్కే పోదాం. ఆహా ఇవన్నీ మనకు వద్దులే, అవన్నీ వెరీ రీజనబుల్ అయ్యి. ఓకే అండి, మొత్తానికి అయితే కింద గ్రౌండ్ ఫ్లోర్ చూపించాను కదా, అంటే ఫస్ట్ ఫ్లోర్ ఇది, గ్రౌండ్ ఫ్లోర్ ఇది. తర్వాత పైకి వెళ్దాం, పైకి ఇంకా ఉండిద్ది. అబ్బో ఇక్కడ సెంట్లో రకాలుగా ఉన్నాయి, ఎడిడాస్ ఉంది, జాగ్వార్ ఉంది. అనిల్ అంటే ఇవన్నీ కార్ బ్రాండ్ కదా. జాగ్వార్ క్లాసిక్ ఎలక్ట్రిక్ స్కై. అబ్బో ఇటువంటి చేతితో మీరు తెలిస్తే మీరే చెప్పండి. Play boy అబ్బో మెర్సిడీస్ బెంజే ఉంది ఇక్కడ, మెర్సిడీస్ బెంజే ఉంది ఇక్కడ.
ట్రై.
సెంట్లు, ఎన్ని సెంట్లు అండి, ఫ్రాగ్రెన్స్ ఇవన్నీ.
నీకు నచ్చింది.
జిమ్మీ చో, బాస్, హ్యూగో, ఇది బ్రాండ్ చెప్తా చూడండి.
రో మొత్తం అంతా ప్రీమియం.
అన్న సుమారు ఎంత ఉంటుంది అన్న స్టార్టింగ్?
ఈ రో అయితే స్టార్టింగ్ 4000 నుంచి ఉన్నాయి.
4000 నుంచి ఉన్నాయి. అది ఎందుకంటే ఎన్ని పెద్ద పెద్ద బ్రాండ్లు కాబట్టి. మరి మెర్సిడీస్ బెంజ్ అంటే ఊరకుంది అనుకుంటున్నారా? కోచ్ అంట, జిమ్మీ చో అంట. ఆయన పేరు కోచ్, ఆయన పేరు జిమ్మీ చో, ఆ పేరు బాస్, హ్యూజో, చోపాడా చోపాడా.
ఇవి ఫ్రెషర్స్ ఉన్నాయి.
వీళ్ళందరూ సృష్టించిన బ్రాండ్లు కాదు ఇవన్నీ, వాటందరూ అయ్యే ఒకటి. ల్యాన్కామ్, ప్రాడా. అబ్బో మొత్తంగా ఇక్కడ రావడానికి ఒక బెనిఫిట్ ఉంది. Lacoste, Skin by Titan సోపా ఇది,
ఇంకోసారి చూపి, ఇది ఒకసారి చూపి
పర్ఫ్యూమ్స్ అయ్యి కింగ్.
చూపి. ఓకేనా? అయిపోయిందా? ఇప్పుడు నన్ను చూపి. చాలు. ఇప్పుడు స్మెల్ చూపి. అర్థమవుతుందా?
అది కొంచెం ఆరాలనుకుంటా. ఏం తాళం కప్పులు కూడా ఉన్నాయి ఇక్కడ. ప్రస్తుతానికి అయితే ఇక్కడ అన్నీ చూపించినట్టే దగ్గర దగ్గరగా. ఇంకా కొన్ని కవర్ చేయలేకపోయాను, కానీ ఏమనుకోమండి, తర్వాత నెక్స్ట్ టైం చూపిస్తాను. ఇప్పుడైతే మిగతా చూద్దాం. మిగతా అయితే పైకి వెళ్దా. ఇక్కడైతే మనకి ఇది ఉందండి, దీని పేరు ఏం పేరా ఇది ఉంది, ఎస్కలేటర్. అయితే సో మనం ఎస్కలేటర్ ఎక్కి వెళ్దాం. చూపిద్దాం మాట్లాడుతున్నాగా. ఇప్పుడు ఇదైతే కింద దిగేది, ఇటు పక్క అయితే పైకి దిగేది. ఒకేసారి ఇక్కడ మహేంద్రది XUV promote చేస్తున్నారు చూసారా ఈ కార్ని. ఈ కార్ ఎంత సుమారు ఒక 10 లక్షలు ఉంటుందేమో, 10-15 లక్షలు ఉంటుంది. సో అయితే
ఏ లక్షలు?
మహీంద్రా XUV అనేది మహీంద్రానా లేకుంటే ఏం కంపెనీ అది?
మహేంద్ర,
మొత్తానికి అయితే ఈ విధంగా ఎక్కాలి చూసారా, ఈ విధంగా ఎక్కి దీన్ని ఇటు పట్టుకోవాలి, ఎందుకంటే ఇది పైకి లాక్కుపోయేది.
మహేంద్ర రైట్.
కొంచెం ఎడంగా ఉండాలంటే కాలు ఎడంగా పెట్టాలి, లేకుంటే ఇటు కింద పడిపోతుంది కాలు. నువ్వు ఇటు వచ్చినప్పుడు ఏం చేయాలంటే, ఇగో ఇటు వచ్చినప్పుడు కాలు కొంచెం ఇటు ఎత్తాల, ఎత్తితే చాలు అయ్యే వచ్చేసి దించేసింది. ఇదైతే డౌన్ స్ట్రీమ్ కిందకు ఉండేది. మనం ఇప్పుడు ఎటు నుంచి ఇదేందా అవంతరా ఇటదా.
ఇంకా పైకి కదా, ఎటు వెళ్దాం?
ఇటుపక్క ఇప్పుడే కన్స్ట్రక్షన్ అవుతుంది, ఇది ఇంకా అవ్వలేదు. ఇటుపక్క అయితే అవంత్రా బై ట్రెండ్స్, ఇటు మొత్తం లేడీస్ కలెక్షన్ ఉంటుందండి. సో ఇటు పక్క నేను చూపించాల్సింది ఏమందంటే, చూపిద్దామా వద్దా? వా, ఇటు పక్క చూడండి, మా షాంపూస్ డ్రెస్సులు అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి రో బాబు. పట్టు చీరలు అయితే చూసారా? అబ్బో బాగున్నాయి, నిజంగా బాగున్నాయి సార్. అనిల్ ఇటువైపు లాంగ్ పోయి చూద్దాం అంటే మన చాలామంది మన ఛానల్ చూసే లేడీస్ ఎక్కువ ఉన్నారు కాబట్టి మీకోసం నేను ఇక్కడ చాలా రకాల శారీస్ ఉన్నాయి, పట్టు చీరలు ఉన్నాయి, చూపిస్తూ చూడండి. ఇది బ్రాండ్ వచ్చి అవంత్రా బై ట్రెండ్స్ అంట. అయితే లాంగ్ అయితే ఇక్కడ వీడియో షూటింగ్ అయితే లేదంట. అయితే నేను బయట బయట చూపించానుగా, ఇంకా మిగతా వెళ్ళి మిగతా చోట చూద్దాం. ఇంకా చూసేయండి. ఇదేమో బిగ్ హలో. ఓకే అండి, నేనైతే ఇలా చీప్ బ్రాండ్లు చూపించాలనుకోవట్లే, వదిలేరా మరి వీళ్ళు ఎక్కువ. అయితే చూసేయండి, ఇదంతా జిమ్ వేల్ అంట. జీవమే కోకో చోర్, కోకో చోర్ క్లివియా, ఏ మొత్తం లేడీస్ సంబంధించిన ఉన్నాయి. ఇటు పక్క అయితే ట్రెండ్స్ షూస్ ఉన్నాయి, ఫుట్ వేర్ ఉంది ఇటు పక్క మొత్తం. నేనైతే లోన పోయి చూపెట్టా, ఎందుకంటే లోన పర్మిషన్ లేదంట అంతగా, అందుకని చూసి బయట బయట చూపిస్తున్నాను. ఫిష్ పా, ఇదైతే చేపలతో మసాజ్ చేస్తాయండి. ఈ చేపలు అయితే మన కాళ్ళు లోన పెడితే కొరక తింటూ ఉంటాయి, డెడ్ సెల్స్ అనేవి కొరక తింటూ ఉంటాయి. అన్న ఎంత అన్న? 150, 10 minutes, ఇద్దరికైతే 250. ఓకే అండి, 10 నిమిషాలకైతే 150 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారంట. ఈ చేపలు, ఈ తెల్ల చేపలేని ఏయో చేపలే. ఈ చేపలు ఏం చేస్తాయంటే మన కాళ్ళకున్న డెడ్ సెల్స్ ఉంటాయి కదా, పగుళ్ళు ఉంటాయి కదా, వాటిని కొరక తింటా ఉంటాయి. అయితే భలే గిలిగిచ్చిగా అనిపించింది, బాగుంటుంది. అయితే ఇది ఒక చిత్రం ఇక్కడ. ఇటుపక్క అయితే ట్రూ హెయిర్ స్కిన్ అంట. ఓకే అండి, ఫస్ట్ టైం అయితే ఇక్కడ మన హెయిర్ టెస్టింగ్ చేసి ఒకేసారి వాళ్ళే మనకు హెయిర్ తగ్గ ఆయిల్ ఇస్తారు, అదొకటి. అది ఇక్కడైతే చాక్లెట్ హబ్ ఉంది. ఇటు పక్క లిఫ్ట్. ఇది చూడండి, ఇవన్నీ చాక్లెట్ ఫౌంటైన్స్ ఇవన్నీ. ఏదో సెకండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ అయితే నాకు అంతకేం నచ్చలేదు. ఏదో టాటూస్ ఏం ఆ స్టిక్కర్ పైన అంటించి పైన రంగు కొడతారు అంతే.
సో ఇప్పుడైతే పైకి వెళ్దాం మళ్ళీ. ఇది దిగేది, అది పక్క ఎక్కేది. సో సేమ్ ఎంత అట్లాగనే మళ్ళీ మనం పైకి వెళ్దాం. పైకి వెళ్ళి నెక్స్ట్ అన్నీ చూపిస్తాను, చూసేయండి. అరే ఇది పనిచేద్దాం వీళ్ళు. ఆహా, అబ్బో ఇది మోహ సెన్సార్ కదండి, మేము దగ్గరకు వస్తే కానీ ఇది స్టార్ట్ అవ్వలేదు. ఆ విధంగా మళ్ళీ ఇప్పుడు థర్డ్ ఫ్లోర్గా సెకండ్ ఫ్లోర్ కదా, ఎంత ఫస్ట్ ఫ్లోర్. మరి ఆ అక్క ఇది లాన్ చూపిస్తాను, తీనిలే వీడియో ఉందలే ఒక అక్క అది. మొత్తానికి అయితే మళ్ళీ సెకండ్ ఫ్లోర్కి వచ్చాం. ఇక్కడంతా మొత్తం ఫుడ్ కోర్ట్ అండి ఇదంతా. ఐస్ క్రీమ్ స్టోన్ అని, ఫుడ్ కార్ట్ అని అట్లా ఉంటాయి. ఇవన్నీ వాచిపోతాయి ఇక్కడ రేట్లు. మనం తినడానికి కూడా డేర్ చేయకూడదు, ఎందుకంటే ఇది అండగా. దీని బదులు బయటికి పోయి 10 రకాలు తినొచ్చు, చూపిస్తానుగా, 10 రకాలు తినొచ్చు. సో ఇక్కడ చేసుకోవడం దండగా, ఇది చూపించడం దండగా ఒకటి కాదులే, చూపించడం కొంచెం మంచిగా వచ్చింది. మన వీడియో కన్నా కంటెంట్ వచ్చింది. ఇక్కడ బిర్యానీ కూడా ఉంది. అండ్ మోర్ డెజర్ట్ హౌస్ అంట, కాఫీ డే బేవరేజెస్, ఫీబా ఫ్రెంకీ బిర్యానీస్. కొనడానికి కన్నా తిరగడానికి ఎక్కువ వస్తారు. ఇది ఇంకైతే మెయిన్ స్పాన్సర్ వచ్చి మైత్రి సినిమాస్ అండి. ఇక్కడైతే నెంబర్ 1 ఉంటుంది. Gangs of Godavari March 21, 31. వీటి పక్కన అన్ని మొత్తం సినిమా హాళ్ళు. రాయన్ June 13, ఇప్పుడు కాదు కదా, చాలా రోజులు టైం ఉంది ఇంకా. Raayan go go Ganesha Dolby Atmos. అబ్బో తనకైతే తిరిగి తిరిగి కలిసిపోయేసరికి ఇట్ట కొంచెం నడవాల్సి ఇక్కడ కూర్చున్నాం. ఈ విధంగా చల్లగా కూర్చున్నాం. తర్వాత పైకి వెళ్ళి ఇంకా మిగతా చూపిస్తాం. మొత్తానికి అయితే మా వాడు తిరిగి తిరిగి అలసిపోయిండండి, కాలే పడుతుంది అని చెప్పి ఇక్కడ కూర్చున్నాడు. మళ్ళీ ఇంకో మనం పైకి వెళ్ళిపోతున్నాం. ఇటుపక్క ఏం లేదు, ఇటుపక్క ఉందా, మళ్ళీ ఇటుపక్క తిరిగి రావాలి, రౌండ్ వేసి రావాలి. సో మళ్ళీ అటుపక్క ఎక్సలేటర్ ఉందండి, ఎస్కలేటర్ ఉంది. సో అక్కడికి వెళ్ళి ఎక్కేద్దాం. Pushpa Sukumar film by Sukumar. ఇంకా లాస్ట్ ఫ్లోర్ ఒకటి ఉంది, last but not least. ఆ ఫ్లోర్కి వెళ్ళి తిరిగి వద్దాం. కాటన్ క్యాండీ ఇక్కడ పీచ్ మీటర్లు అమ్ముతారు, రూపాయలు రూపాయలు అదిరిపోతాయి. సో మనకొద్దు.
ఏయ్ పైకి ఎక్కు, తర్వాత నేను వస్తా. పైకి ఎక్కు, తర్వాత నేను వస్తా.
హాయ్ చెప్పు.
హాయ్. హాయ్.
అదే సంగతా.
ఎన్ని సబ్స్క్రైబర్స్? మా అన్నయ్య 400K subscribers.
ఎంత? 400 దా వచ్చే ఇక్కడ నుంచి రా. ఓకే అండి, మొత్తానికి అయితే మా వాడు ఒకడు పైకి వస్తుండో, మనోడు చూసేయండి ఏ విధంగా వస్తుండో. టెడెడే టెడే టెడే టెడే. అదేంటి సంగతి. ఇదంతా ఈ గేమింగ్ జోన్ అండి. మన ఈ గేమింగ్ జోన్కి వెళ్తే ఇక్కడ కార్డు తీసుకోవాలి. కార్డు తీసుకున్న తర్వాత మనకు నచ్చిన గేమ్స్ అని ఆడుకోవచ్చు. ఇది లైక్ పీవీపీ ఉంది చూసినావా, విజయవాడలో పీవీపీ ఉంది పెద్దది, దానిలాగా ఉంది. మేము వెళ్ళాం ఒకసారి పీవీపీ, చాలా బాగుంది. House of scary.
3 గంటలు ఉంటాయి కదా, అట్లా ఎక్కువ ఉంటాయి.
I want be. Don't touch inside your mobile like and bye. Okay guys, మొత్తానికి అయితే ఇక్కడ అంతా అయిపోయింది. ఇంకా మైత్రి మూవీస్ ఇది కూడా సినిమా హాల్ లాంటిదే. సో మళ్ళీ మనం కిందకి వెళ్ళిపోదాం తిరిగి. ఎటు నుంచి వెళ్ళొచ్చు, ఇటు నుంచి వెళ్ళొచ్చు. లాక్ చేశారండి, ఇటు పోవడం లేదు డోర్. సో కిందకి వెళ్ళిపోతుందా. చూసారా మన ఫోనిక్స్ మాల్ అయితే Phoenix Mall అయితే ఏ విధంగా ఉందో. సో
పట్టుకోరు, గట్టిగా పట్టుకోరు, కింద పడిందంటే.
గోవిందే గోవిందా, ఉన్నది పోయి ఉంచుకోబెట్టుంటే మన సంసారం. అందుకని చెప్పి మనం మెల్లిగా రిటర్న్ బయలుదేరుతున్నాం అండి. ఇంకా
ఇదేంది డల్గా ఉంది?
అదే అలా ఛార్జింగ్ అయిపోయి కాదు.